చేసుకోవటం, ఇదైందా అదైందా, ఇది ఎక్కడ తీసుకురావాలి, ఇది ఎక్కడ తీసుకురావాలి, ఇది బాగుందా, ఇది ఎట్లా ఉందని ఎన్ని ఫోన్లోనండి. అసలు ఫైనల్లీ ఏంటంటే రవి తమ్మినేని అనేవాడు నాకు అసలు గుర్తులేడు. ఓకే.
ఇక్కడ విచ్చేసిన నా ఉపాధ్యాయులకు, నా తోటి విద్యా విద్యార్థులకు హృదయపూర్వక శుభాంజలు. నా పేరు తమ్మిని రవికుమార్, మా ఊరు రేపల్లెవాడ. Presently I'm working in software field since twenty years. So my wife is working housewife. I have two sons. Younger son is studying in ninth class, elder son is studying in second class. నేను ఈ పొజిషన్లో ఉండటానికి మెయిన్ కారణం రామనరసయ్య సార్ అండ్ భద్రయ్య గారు అండ్ దామారావు, నా తోటి ఉపాధ్యాయులు. ఆ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా తోటి విద్యా విద్యార్థులకు ఇంత గ్రాండ్ సక్సెస్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.